హలో నేస్తాలు, తాడెక్కేవాడికి తల తన్నేవాడు ఉంటాడు. ఈ సామెత గుర్తుందా మీకు? దీని మీద ఒక చిన్న కథ చెప్తాను, వినండి. పూర్వం ఒక ఊరిలో దేవశర్మ అనే సన్యాసి ఉన్నాడు. అతడు బాగా చదువుకున్నాడు, అనేక విషయాలు తెలిసినవాడు, చక్కగా ఉపన్యాసాలు ఇచ్చేవాడు. ఊళ్ళన్నీ తిరిగి ప్రజలకు వేదాంతం బోధిస్తూ ఉండేవాడు. భక్తుల కథలు, దేవుని కథలు వినిపిస్తూ ఉండేవాడు. ఆయన బోధనలు వినడానికి జనాలు తండోపతండాలుగా వచ్చేవారు. వారు భక్తితో దేవశర్మకి పండ్లు, ఫలాలు, దక్షిణ తాంబూలాలు సమర్పించేవారు. కానుకలు తెచ్చిన వారితో దేవశర్మ, ఎందుకు నాయనా ఇవన్నీ, ఎందుకు తల్లి మీకు ఈ శ్రమ అని పైకి పలుకుతూ లోలోపల సంతోషిస్తూ వాటిని స్వీకరించేవాడు. పండ్లు ఫలాలు తిన్నన్ని తిని కొన్నిటిని భక్తులకు ప్రసాదంగా పంచేవాడు. డబ్బు మాత్రం జాగ్రత్తగా తన వద్ద ఉన్న బొంతలో దాచేవాడు. ఎప్పుడూ ఆ బొంతను పైన కప్పుకునే కూర్చునేవాడు. ఒకనాడు ఆషాఢభూతి అనే యువకుడు ఈ విషయం కనిపెట్టి ఆ సన్యాసి వద్ద బొంత కాజేయాలని ఒక ఉపాయం పన్నాడు. అతడు దేవశర్మ దగ్గరకు వచ్చి మాయమాటలు చెప్పి అతనిని నమ్మించి అతని వద్ద శిష్యునిగా చేరి ఎంతో వినయ విధేయతలతో సేవలు చేయడం మొదలుపెట్టాడు. కొన్నాళ్లకు సన్యాసికి శిష్యుని మీద బాగా నమ్మకం కుదిరింది. తానెక్కడికి పోయినా శిష్యుణ్ణి వదిలి వెళ్ళేవారు కాదు. ఒకనాడు గురు శిష్యులిద్దరూ ఒక గ్రామం వెళ్ళారు. మరునాడు తమ ఊరు తిరిగి వస్తున్నారు. కొంత దూరం వెళ్ళగానే ఆషాఢభూతి, గురువుగారు, ఎంత అపచారం జరిగింది! రాత్రి మనం నిద్రించిన ఇంటివారి చీపురు పుల్ల ఒకటి నా సంచి కంటుకుని వచ్చింది. అక్కడ నేనది గమనించలేదు. ఎంత ఘోరం జరిగిందో చూడండి. గడ్డి పరకైనా పరుల సొమ్ము పాము వంటిది కదా. పరధనాన్ని కాజేయటం కన్నా పాపం లేదు అని తమ బోటి పెద్దలు చెబుతారు కదా. తమరు సెలవిస్తే నేనిప్పుడే వెళ్ళి ఈ సొమ్మును ఆ ఇంటి వారికి ఇచ్చి వస్తానని వెనుకకు పరిగెత్తి దారిలో కొంతసేపు గడిపి తిరిగి వచ్చాడు. అప్పుడు గురువుగారు, శిష్య, నీ బుద్ధి మెచ్చుకోదగినది. ఇతరుల సొమ్ము గడ్డిపోచైనా అంటుకోరాదనే అభిప్రాయం గల నీ వంటి శిష్యుడు లభించటం నిజంగా నా అదృష్టం అని పొగిడాడు. ఇంతలో సాయంకాలం అయింది. సంధ్యావందనం చేసుకునే నిమిత్తం దేవశర్మ తన బొంతను, ఇతర సామాగ్రిని ఆషాఢభూతి చేతికి ఇచ్చి, నాయనా, వీటిని జాగ్రత్తగా చూస్తూ ఇక్కడే కూర్చో, నేను చెరువులో స్నానం చేసి సంధ్యావందనం ముగించుకుని వస్తాను అని చెప్పి వెళ్ళాడు. అదే మంచి సమయమని భావించి ఆషాఢభూతి బొంతతో సహా పారిపోయాడు. కొంతసేపటికి దేవశర్మ గట్టుపైకి వచ్చి చూడగా ఆషాఢభూతి కనబడలేదు. శిష్య ఆషాఢభూతి, ఎక్కడున్నావు నాయనా? త్వరగా రా నాయనా అని గొంతు చించుకుని కేకలు వేశాడు. ఎంతగా అరిచి గీపెట్టినా, ఎంత గాలించినా శిష్యుని జాడ తెలియలేదు. మంచివాడని, ఉత్తముడని శిష్యుణ్ణి నమ్మి ఎన్నాళ్ళగానో దాచుకున్న ధనమంతా ఈ దుర్మార్గునికి అప్పగించానే అని దేవశర్మ ఎంతగానో దుఃఖించాడు. కాబట్టి నేస్తాలు, ఈ లోకంలో ఆషాఢభూతి వంటి నమ్మక ద్రోహులుంటారు. కాబట్టి తొందరపడి ఎవరినీ నమ్మరాదు. తాడెక్కేవాడికి తల తన్నేవాడు ఉంటాడు. దానము భోగము ఎరుగని లోబివాడు. కూడబెట్టిన ధనం చివరకు దొంగల పాలై తీరుతుంది అని ఈ కథ సారాంశం.